భక్తులకు నమస్కారం. భగవద్గీతలో కృష్ణ భగవానుడు యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అని చెప్తాడు. అంటే ఎక్కడికైతే వెళితే మళ్ళీ తిరిగి రామో అటువంటి పరమధామాన్ని మరి చేరుకోవాలి అని చెప్తూ అది తన ధామమే అని గోలోక ధామం అంటారు దాన్ని అండి. అంటే ఈ భౌతిక ఆకాశానికి ఆవల ఉండే ఆధ్యాత్మిక ఆకాశంలో అత్యున్నతమైన లోకం ఆ గోలోకం. అక్కడ ఉండేది శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆ విష్ణుధామాన్ని ఎవరైతే చేరుకుంటారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు. నా భక్త ప్రణశ్యతి అంటాడండి కృష్ణ భగవానుడు. నా భక్తులకి నాశనం లేదు, నా భక్తుడు ఎప్పుడూ ఉద్ధరించబడతాడు అని ఆ నారాయణ చెప్తూ ఉంటాడు. కాబట్టి అశాశ్వతమైన వాటి కోసం వెంపర్లాడకుండా శాశ్వతమైన ఆ యొక్క పరంధామాన్ని, ముక్తిధామాన్ని చేరుకోవడానికి మనం గురువులను ఆశ్రయించి ముందుకు వెళ్తూ మన సాధనని పరిపక్వం చేసుకోవాలి. ఆ విధంగా మనం అంతా కూడా ప్రయత్నించాలి. మరి ఈ అశాశ్వతమైన మరి ఈ జీవితం గురించి మన విశాఖ వాస్తవ్యులైన అనుపోజు లక్ష్మణరావు గారు స్వర్గీయ వారు కీర్తిశేషులు, వారి యొక్క శిష్యులైన భాస్కర్రావు గారు ఒక అద్భుతమైన తత్వగీతాన్ని మనకు అందించారు. దాన్ని మీకు మరి వినిపిస్తాను. చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం. మతమంటే మానవుడే సృష్టించనురా, జాతి మతాలేవి లేవు జగతిలోనురా. మతమంటే మానవుడే సృష్టించనురా, జాతి మతాలేవి లేవు జగతిలోనురా. ప్రతివానికి దేవుడొకడే పరంజ్యోతిరా, ప్రతివానికి దేవుడొకడే పరంజ్యోతిరా. శ్రితభాజుడు ఆరాధ్యుడు భగవానుడురా, చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం. నూరేండ్లు బతికెదనని ఊరేగకురా, ఏ రోజున పరిసమాప్తి ఎరుగలేమురా. నూరేండ్లు బ్రతికెదనని ఊరేగకురా, ఏ రోజున పరిసమాప్తి ఎరుగలేమురా. సిరి సంపదలెన్ని ఉన్న శూన్యమౌనురా, సిరి సంపదలెన్ని ఉన్న శూన్యమౌనురా. తరతరాల చిరస్థాయి నీ కీర్తేరా. చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం. శృతి మించే ఆశలతో చెరించకురా, సతీసుతుల సంసారమే బితుకు తోచరా. శృతి మించే ఆశలతో చెరించకురా, సతీసుతుల సంసారమే బితుకు తోచరా. మతమన్నది మన జన్మకు ముక్తి బాటరా, మతమన్నది మన జన్మకు ముక్తి బాటరా. ఇతి బాధలు ఎదురైనను హితము నెరుగరా. చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం. ప్రతి పాటల పరమాత్ముని ప్రార్థించితిరా, ప్రజలెరిగిన పరమార్థమే ప్రకటించితిరా. ప్రతి పాటలో పరమాత్ముని ప్రార్థించితిరా, ప్రజలెరిగిన పరమార్థమే ప్రకటించితిరా. కితి భాస్కర రావు చేతి వ్రాత ఇదేరా, కితి భాస్కర రావు చేతి వ్రాత ఇదేరా. ఇతిహాసపు వాక్యములో విషయమిదేరా. చితిలోనే హతమౌ ఈ దేహం, ఈ అతుకు బతుకు పైన నీకు ఏలను మోహం. చితిలోనే హతమౌ ఈ దేహం. మీ ఆదూరి వెంకటేశ్వరరావు.